Welcome to Rajaneethi. Y S R Congress party వాళ్ళంతా కూడా, వాళ్ళ నాయకులు, వాళ్ళ మేధావులు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ మీడియా వీళ్ళంతా కూడా ఎన్నికల ఫలితాలకు ఒక ఇరవై నాలుగు గంటల ముందు నుంచే ఏడుపులు మొదలుపెట్టేశారు. ఈసీ ఈ ఎన్నికల నిర్వహణ మొత్తం ఎన్నికల కమిషన్ పక్షపాతంతో వ్యవహరించిందని, పోలింగ్ రోజు ప్రతిపక్షం అరాచకాలు చేసింది, మేము రీపోలింగ్ అడిగితే కొన్ని పోలింగ్ కేంద్రాల పరిధిలో మాకు రీపోలింగ్ ఇవ్వలేదు, అట్లాగే పోస్టల్ బ్యాలెట్ల వ్యవహారంలో కూడా సీల్ లేకపోతే వాటిని కన్సిడర్ చేయొద్దంటే వాళ్ళు చేశారు, నిబంధనలకు విరుద్ధంగా చేశారు అని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అయితే కోర్టు కింద కోర్టు హైకోర్టు కావచ్చు, లేదంటే పైన సుప్రీంకోర్టు కూడా వీళ్ళ వాదనను కొట్టిపడేసింది. ఎన్నికల కమిషన్ని సమర్థించింది, ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. అయినా కూడా వీళ్ళ దుష్ప్రచారం ఆగదు, వీళ్ళు చేస్తూనే ఉంటారు. పైగా వీళ్ళు ఏం చెప్తారంటే, ఆ సీల్ లేని ఓట్లని ఆమోదించడం అంటే దొంగ ఓట్లను ప్రోత్సహించడం అనంట. వ్యవస్థలన్నీ కూడా ఏకపక్షంగా ఉన్నాయి. అసలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో అర్థం కావట్లేదు. అన్ని వ్యవస్థలు చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేస్తున్నాయి. ఎన్నికల సంఘం, న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ మొత్తం అన్నీ చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉన్నాయి. ఎన్నికల రోజు ప్రతిపక్షం విధ్వంసాలకు పాల్పడింది, అసలు ప్రజాస్వామ్యం మనుగడే ప్రమాదంలో పడింది అని చెప్పి చాలా, అంటే వీళ్ళంతా కూడా చాలా స్వచ్ఛమైన శాంతి కాముకులైనట్టు, ప్రజాస్వామికవాదులైనట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ప్రముఖ నాయకులు, సలహాదారులు వీళ్ళంతా కూడా మీడియా ముఖంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మనం ఒక్కో పాయింట్ వీళ్ళు ఏ అయితే చెప్తున్నారో మనం ఆ పాయింట్స్ తీసుకుంటే, ఈసీ పక్షపాతం గురించి వీళ్ళు ఆరోపణలు చేశారండి. ఎన్నికల సంఘం, ఎన్నికల కమిషన్ ఏకపక్షంగా వ్యవహరించింది, చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేసింది, చంద్రబాబు నాయుడు అందుకే బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి ఈ సిఎస్ని, ఈ డీజీని బదిలీ చేయమని మూడు నెలల నాడు ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. అట్లాగే బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అయితే ఒక లేఖ రాశారు ఎన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి. వీళ్ళిద్దరూ ఏకపక్షంగా ఉన్నారు, వీళ్ళిద్దరూ కడప జిల్లా వాళ్ళు, వీళ్ళిద్దరూ సీఎం సామాజిక వర్గం, సీఎం సొంత జిల్లా, సీఎం అడుగులకు మడుగులు ఒత్తే అధికారులు, వీళ్ళిద్దరిని తప్పించండి, వీళ్ళిద్దరుంటే ఎన్నికలు సక్రమంగా జరగవు అని చెప్పి ప్రతిపక్షాలు మొత్తుకుంటే ఈ కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కానీ పట్టించుకోవాలా. వాళ్ళిద్దరిని అలాగే కంటిన్యూ చేశారు. ఇంకెక్కడుంది పక్షపాతం? ఈ ఈ డీజీని ఇక చివరికి ఇంకా ఎన్నికల మరో వారం రోజులు ఉందనగా కంటి తుడుపు చర్యగా ట్రాన్స్ఫర్ చేశారు ఆయన్ని. అప్పటికే ఆయన కావాల్సిన అధికారులందరినీ నియమించుకున్నాడు. ఎస్పీలుగా, డిఎస్పీలుగా, సిఐలుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా పనిచేసే అధికారులను కొంతమందిని తెచ్చిపెట్టుకున్నాడు ఆయన.
చేయాల్సిందంతా చేసిన తర్వాత అప్పుడు బదిలీ చేశారు. సిఎస్ని అయితే ఇక బదిలీ చేయలే. సిఎస్ ఎంత ఘోరంగా వ్యవహరించాడో, ఎంత ఏకపక్షంగా వ్యవహరించాడో మనం చూసాం. ఎన్నికల సందర్భంగా చూసాం, ఎన్నికలకు ముందు చూసాం, ఎన్నికల తర్వాత కూడా చూస్తున్నాం. ఇతను సిఎస్గా ఉంటే కౌంటింగ్ కూడా సరిగ్గా జరగదు, కౌంటింగ్ ఏర్పాట్లో కూడా లోపాలు ఉంటాయి, ఏకపక్షంగా చేస్తారని చెప్పి కూడా కంప్లైంట్లు చేసినా కూడా అతను కంటిన్యూ చేస్తున్నారు ఈ సిఎస్ జవహర్ రెడ్డిని. తర్వాత కొన్ని చోట్ల ఎస్పీలను మార్చారు. మార్చినప్పుడు కూడా ఎట్లా మార్చారు? కింది స్థాయి సిబ్బంది వాళ్లే ఉంటారు, ఎస్పీలను కొత్త వాళ్ళని తెచ్చేశారు. కింది స్థాయి సిబ్బంది ఏమో పాత వాళ్ళకి విధేయులై ఉంటారు, వాళ్ళేమో వీళ్ళకి పనిచేయరు. ఇప్పుడు పల్నాడులో జరిగింది అదే. సిఐలు చాలామంది, అందరూ అని కాదు, ఉన్న సిఐల్లో చాలామంది, ఎస్ఐల్లో చాలామంది అక్కడ రవిశంకర్ రెడ్డి మనుషులు, బదిలీ అయిపోయిన రవిశంకర్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఉండగా పెట్టుకున్నారు. రవిశంకర్ రెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి ఇద్దరు కలిసి పెట్టుకున్నారు. వాళ్ళు మాటలు లేదు. బలి అయిందేమో బిందు మాధవ్, ఎస్పీ బిందు మాధవ్ బలయ్యారు. ఆ బిందు మాధవ్ని ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేసింది. సిఎస్ జవహర్ రెడ్డి ఏం చేశాడంటే తను సూచించిన వాళ్ళనేమో వాళ్ళ మీద ఏమో క్లీన్ రిపోర్ట్ ఇచ్చాడు, ఎన్నికల కమిషన్ నియమించిన ఎస్పీలనేమో గొడవలకు బాధ్యులుగా రిపోర్ట్ ఇచ్చాడు. దాంతో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, వాళ్ళు బలైపోయారు. సిఎస్ ఏకపక్షంగా వ్యవహరించాడు, జగన్మోహన్ రెడ్డి తొత్తులాగా వ్యవహరించాడు. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వైసీపీ మేధావి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు కావచ్చు, లేదంటే వాళ్ళ మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా లబలబా కొట్టుకుంటున్నారు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయింది, మరీ ఇంత ఏకపక్ష ఎన్నికలా అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మనం ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్ని గుర్తు చేసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో గోపాలకృష్ణ ద్వివేది ఉన్నాడు రాష్ట్ర ఎన్నికల అధికారిగా. ఈ గోపాలకృష్ణ ద్వివేది ఎంత ఏకపక్షంగా వ్యవహరించాడో, ఎంత పక్షపాతంతో వ్యవహరించాడో మనం అందరం చూసాం. అలాగే అప్పుడు సిఎస్గా ఎల్వి సుబ్రహ్మణ్యం ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా చాలా దారుణంగా జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ వ్యవహరించారు. కేంద్రంలో బీజేపీ దన్నుంది, బీజేపీ కూడా ఇండైరెక్ట్గా ఇవాళ బీజేపీతో డైరెక్ట్గా చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారు. దాన్ని వీళ్ళు విమర్శిస్తున్నారు. వీళ్ళు పెట్టుకుంది అక్రమ సంబంధం. వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో దొంగ ఒప్పందం చేసుకున్నారు బీజేపీతో. దొంగ ఒప్పందం చేసుకొని చాలా దారుణమైన ఎన్నిక జరిపించారు ఆ రోజున. ఆ రోజున ఈ గోపాలకృష్ణ కానీ ఈ ఎల్వి సుబ్రహ్మణ్యం కానీ ఏకపక్షంగా వ్యవహరించారు. ఇప్పటికి ఎల్వి సుబ్రహ్మణ్యానికి బుద్ధి వచ్చింది, తత్వం బోధపడింది, ఇప్పుడు మాట్లాడుతున్నాడు, ఇప్పుడు విమర్శిస్తున్నాడు. కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా సపోర్ట్ చేశాడు. చివరికి ఆ రోజున ఎవరు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు సచివాలయంలో ధర్నా చేయాల్సి వచ్చింది ఈ గోపాలకృష్ణ ద్వివేది ఏకపక్ష వైఖరి నిరసనగా. ఎలక్షన్ చేసుకోలేకపోయారు. అంత సీనియర్ అయి ఉండి అధికారంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు ఎలక్షన్ చేసుకోలేకపోతే జగన్ దిలాసాగా ఎలక్షన్ చేసుకున్నాడు. అధికారులంతా ఏకపక్షంగా వ్యవహరించారు. అధికారులు దన్నుతోటి వైసీపీ శ్రేణులు పేటరేగిపోయినాయి ఆ ఎన్నికల్లో. అది ఏకపక్ష వైఖరి అంటే, అది పక్షపాత వైఖరి అంటే ఇది కాదు. ఇప్పుడు ఎన్నికల సంఘం ఎక్కడా కూడా ఏకపక్షంగా వ్యవహరించలేదు. ఒకవైపు తెలుగుదేశం ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తానే ఉంది, వాటి మీద చర్యలు మాత్రం చాలా తక్కువగా తీసుకుంటున్నారు. అసలు తీసుకోవట్లేదని మనం చెప్పలేం. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరికీ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉంది, వైసీపీకి తెలుగుదేశం పార్టీకి. ఇంకా వీళ్ళు చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయిందంట.
ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయింది, ప్రతిపక్ష పార్టీ దౌర్జన్యాలు దెబ్బకని అని చెప్పి అంటారు. ప్రతిపక్షం దౌర్జన్యాలు చేస్తుందంట, వీళ్ళేమో సుద్దపూసలాగా పద్ధతిగా సిస్టమ్స్ని ఫాలో అవుతున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. ప్రజాస్వామ్యం ఇప్పుడు కాదు, ఐదేళ్ల నాడు ప్రమాదంలో పడింది. ఐదేళ్ల నాడు ఏకపక్ష ఎన్నికలు చేయించుకున్నప్పుడు ప్రమాదంలో పడింది. నాలుగేళ్ల నాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో అరాచకం చేసినప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఆ రోజున ప్రతిపక్షాలకు చెందిన వాళ్ళు నామినేషన్లు వేయనీయకుండా రాష్ట్రం మొత్తం మీద ఏ రకంగా అడ్డుకున్నారు, ఎన్ని మున్సిపాలిటీలు, ఎన్ని మండలాలు, ఎన్ని జడ్పీటీసీలు ఏకపక్షం చేసుకున్నారో అందరికీ తెలుసు. నామినేషన్లు వేయటానికి వెళ్ళిన వాళ్ళని తరిమి తరిమి కొట్టారు, బెదిరించారు, ఊళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారు చాలామంది. Macherla లో ఎంత అరాచకం చేశారో చూసాం, అప్పుడు చూసాం, మొన్న చూసాం. ఇంత అరాచకం చేసి ఇవాళ వీళ్ళు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని చెప్పి చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. తిరుపతి లోక్సభకు బై ఎలక్షన్ జరిగినప్పుడు బస్సుల్లో దొంగ ఓటర్లను తమిళనాడు నుంచి తీసుకొచ్చి చేయించారు. అప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడలేదా? ఎన్నికల కమిషన్ లాగిన్ ఐడి తోటి భూమన అభినయ్ రెడ్డి దొంగ ఓట్లు ముప్పై వేలు చేర్పించాడు. అప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడలేదా? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ జనాన్ని వేసుకుని వెళ్ళి ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్ళింది? మూడు సార్లు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ఎన్ఎస్జీ కమాండర్స్ రక్షణలో ఉన్నారు ఆయన. అలాంటి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదకి వెళ్ళి పగలగొట్టారు. ఈ గూండాలు, రౌడీలు యథేచ్ఛగా సిగ్గు విడిచి బోర విరుచుకొని వెళ్ళిపోయి దాడులు చేశారు, విజయవాడలో కావచ్చు, అన్ని చోట్ల. అప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడలేదా? అప్పుడు వీళ్ళకి గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యంలో ప్రమాదంలో పడిందని? ఇప్పుడు వీళ్ళంతా చింతామణి గనక పాతివ్రత్యం గురించి మాట్లాడినట్టు వచ్చి ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, ప్రజాస్వామిక విలువలు ఏమైపోతున్నాయి అని చెప్పి వీళ్ళు విషాద గీతాలు పాడుతున్నారు. ఇప్పుడు ఓటమి ఖరారైంది, అర్థమైపోయింది, అందుకని ముందు నుంచే మొదలుపెట్టారు. నిన్నటిదాకా మొన్నటిదాకా తొడలు వాసిపోయేట్టు కొట్టుకున్న అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అయిన దానికి కాని దానికి రెచ్చిపోయి వ్యంగ్యాస్త్రాలతో ప్రత్యర్థుల మీద విరుచుకుపడే ఆ అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళు కూడా ఈ దాడులేంటి, ఈ దౌర్జన్యాలేంటి, ఇవేం ఎన్నికలు అని చెప్పి చాలా దీనంగా మాట్లాడుతూ ఉన్నారు. బహుశా రేపు పొద్దున ఫలితాలు వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాగే మాట్లాడతారు అనుకుంటా. ఆయన ఇంకా డ్రామాటిక్గా మాట్లాడతాడు. అసలు ఇవేం ఎన్నికలు, ఇదేం ప్రజాస్వామ్యం అని అసలు మామూలుగా నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఏమీ తెలియని అమాయక బాలులాగా మాట్లాడతాడు. దానికి కూడా మీరు ప్రిపేర్ అయి ఉండండి, చూడండి. ఐదేళ్ల అరాచకానికి ముగింపు పలికే సమయం దగ్గర పడింది. ఈ సమయం దగ్గర పడేసరికి ఇప్పటిదాకా బూతులు మాట్లాడిన వాళ్ళు, అడ్డగోలుగా ఏది పడితే అది మాట్లాడిన వాళ్ళు, నోటికి ఏది వస్తే అది మాట్లాడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు సుభాషితాలు వల్లవేస్తున్నారు. వీళ్ళు ఎన్ని దేనాలాపనలు చేసినా, ఎంత ప్రజాస్వామ్యం గురించి బాధపడినా, ఈ ఐదేళ్ల కాలంలో ఎవరెవరైతే తీవ్రమైన అరాచక చర్యలకు పాల్పడ్డారో వాళ్ళందరూ కూడా దానికి ప్రతిఫలం అనుభవించక తప్పదు.
Like, share and subscribe to Rajaneethi channel.